ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సర కాలం పూర్తయిపోతుంది. ఈ ప్రభుత్వం హయాంలో అనేక సంక్షేమ పథకాలు ఇస్తామని హామీలు నిలబెట్టుకోకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం దానికి ధీటుగా ప్రజాక్షేత్రంలో పోరాటాలను ప్రారంభించింది. ప్రజా ఉద్యమాల ద్వారా ప్రజాక్షేత్రంలో పట్టు సాధించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఎత్తుగడతో ముందుకు సాగుతుంది. ఏ అయితే ఏ వర్గాలైతే తమకు దూరం అయ్యాయో ఆ వర్గాల్ని పూర్తిగా కలుపుకుంటూ బలమైన రాజకీయ పార్టీగా రెండు వేల ఇరవై తొమ్మిదికి సమాయత్తమవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కోవూరు నియోజకవర్గం సంబంధించి Y S R Congress party action plan ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోదావరి జిల్లాలో పుంజుకోవడానికి ఎటువంటి ఆలోచన చేస్తున్న అంశాలను ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గతం గోపాలపురం మాజీ శాసనసభ్యులు talarivenkatarao గారు మనతో ఉన్నారు. ఆయన మరింత సమాచారం. అన్న నమస్తే.
నమస్తే.
ప్రధానంగా గోపాలపురం నియోజకవర్గంలో మీరు వివిధ సంక్షేమ పథకాలు చేశారు. అప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చాలా దగ్గర నుంచి చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు నియంత అనే వాదన మీ పార్టీలో చాలా ఎక్కువ మంది చేస్తారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం గురించి
జగన్మోహన్ రెడ్డి నియంత్రణ కాదు, ఎందుకంటే ఆయన ఎంతసేపు కూడా పేద ప్రజలకి న్యాయం చేయాలి, కులం మతం పార్టీ సంబంధం లేదు, ఎవరైనా వచ్చు వాళ్ళందరూ న్యాయం చేయలేని కాన్సెప్ట్ తెలపడం కొరకు ఆ రోజుల్లోనే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారండి. ఈ వాలంటీర్ వ్యవస్థ దాన్ని చేయబట్టి ఆ రోజు వర్క్ చేయబట్టే ఉదయం ఐదు గంటలకు పెన్షన్ అవ్వడం, అదేవిధంగా గ్రామంలో ఏది కావాలన్నా విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్ లో మనం చెప్తే ఆ యాభై ఏళ్ళకి ఒక్కొక్క వాలంటీర్ చేసుకురావడం ఇవన్నీ జరిగింది. కాకపోతే నాయకులు మాకు తెలియకుండా పెన్షన్ అయిపోతున్నారు, మాకు తెలియకుండా సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నారు. కొద్ది బాధలు మాత్రం వాస్తవం వాస్తవం. దానికి ధీటుగా వాళ్ళు చేయబట్టే కరోనా టైంలో కూడా వాలంటీర్ వ్యవస్థ ఉండబట్టే ఆంధ్ర మిగతా రాష్ట్రాలకి మన రాష్ట్రం పోలికగా చక్కని పరిపాలన చక్కగా అన్ని అందడం, వాళ్ళకి కరోనా మెడిసిన్ అన్ని చేయాలి. దానివల్ల జగన్మోహన్ గారు నీ అంత ఆయన కరెక్ట్గా
మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కలెక్టర్ వెళ్ళారు కదండి, ఎలాగా రిసీవింగ్ ఉండేది?
ఏమన్నా ఇంచుమించుగా నేను నేనంటే నా నేను చిన్నవాడు, గోపాలపురంలో నాకు త్రీ టైమ్స్ ఆల్రెడీ పోటీ చేసి ఉన్నా. నేను ఆయన దగ్గర కూర్చుని ఎప్పుడైనా నాకు ఆయన కూర్చుని మినిమం ఒక అరగంట నుంచి మాట్లాడుతున్నాడు. అదే అసెంబ్లీలో కూర్చొని కూడా ఏదో గంట సేపు నేను కూర్చోండి స్పెషల్ గా నాకు నేనంటే చాలా ఇంట్రెస్ట్. ఆయన ఆయన కూడా చక్కగా ఏంటంటే నియోజకవర్గ పరిస్థితి ఏంటంటే అలా ఇది నాకు ఇది కావాలి ఇది కావాలి అని అనడం, ఇమీడియట్ గా అక్కడే సంతకాలు పెట్టడం, నేను దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుని దాని ద్వారానే మూడు వందల కోట్లు కావాలి, సిమెంట్ రోడ్డు కూడా మూడు వందల కోట్లు చూపిస్తాను. దాన్ని బయట ఏమో ఏదో అయి చేయలేదు, నా కాన్స్టిట్యున్సీ వరకు చక్కగా చేయడం జరిగింది. ఆయన కూడా నాకు సపోర్ట్ చేశారు. ఆయన నీ అది కూడా తెలియాలి.
ఇప్పుడు గోపాల కొవ్వూరులో మీరు సెటిల్ అయినట్టారా? కార్యకర్తల దగ్గరగా ఉన్నారా?
బాగుంది, బాగుంది, అంత బాగుంది, అంత బాగుంది.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ పార్టీలు విమర్శించాడు. సొంత చెల్లి షర్మిల రెడ్డి గారు ప్రతిసారి నేను ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసే మాట్లాడుతున్నారు. మీ పార్టీ నుంచి కనీసం ఎవరు మాట్లాడిన పరిస్థితి అంటే ఎందుకని మీకు సైలెంట్ గా ఉన్నారు?
అంటే సైలెంట్ గా అంటే కాదండి అది, ఎందుకంటే ఆమె రాజకీయ వాంఛతో అయితే నేను కూడా ఇది మా అన్నలాగా అయిపోవాలని ఆవిడ అనుకుంటుందేమో నాకు ఇంచుమించుగా. ఆ పరిపాలన ఆవిడ ఇంచుమించు అన్నగారు కూడా విమర్శించడం జరుగుతుంది. అంటే గతంలో నాకు తెలిసిన వరకు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు అవి ఇవి ఇవి ఇది నీకు నీకు అని ఇవ్వడం జరిగి ఉండొచ్చు. కానీ ఏమేంటంటే ఇంకా వాళ్ళ అన్నగారు జైల్లో ఉన్నంతకాలం పార్టీని ఇప్పుడు మనం నడపడం, మన పాదయాత్ర చేయడం జరిగింది. అందరూ ఓకే, అందరూ ఆ మీద అభిమానం చేత ఎవరు నోరికి మాట్లాడలేకపోతున్నారు. కానీ అమ్మాయిలు ఇంచుమించుగా ఒకే కుటుంబం నుండి ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదు నేను కూడా నేను కూడా అంటే చాలా సార్లు. కాకపోతే పర్టికులర్గా వెళ్ళి తెలుగుదేశం నాయకులతోనూ బీజేపీ వాళ్ళతో కూడా అన్నగారికి యాంటీ ఎవరు వాళ్ళతో కూడా కలిసి చేయడం అది కరెక్ట్ పద్ధతి కాదు.
గత ఎన్డీఏ ప్రభుత్వం నుంచి సంవత్సర కాలం పూర్తయింది. మీ పాలన మీరు అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించారని చెప్తున్నారు. ఇప్పుడు మీరు ఎన్డీఏ పాలన చూస్తున్నారు. ఏం సార్ మీరు ఇద్దరు పార్టీ వ్యత్యాసం ఏం కనబడింది?
ఏమంటే ఏంటంటే కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా సంవత్సరం గడిచిపోయింది సంవత్సరం గడిచిపోయింది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల్ని మోసం చేసింది ఎనభై ఒక్క వేల కోట్లు చంద్రబాబు వన్ ఇయర్ కలిసి వచ్చేసింది. వన్ ఇయర్ పై ఏం చేయలేదు కదండి, ఎనభై ఒక్క వేల కోట్లు కలిసి వచ్చింది అసలు. కానీ మాట ఇచ్చిన ప్రకారం చెయ్యాలి. ఆ రోజుల్లోనే జగన్మోహన్ గారు నేను చేస్తాను మాట ప్రకారం వంద రోజులకి సంక్షేమ పథకం మొదలు పెట్టేశారు. మేమంతా ఎమ్మెల్యేలు అందరూ వాసుబాబు గారు, నేను, బాలరాజు గారు, ఇంచుమించుగా కొంతమంది అన్నా ఎందుకన్నా ఈ మనం టైం ఉంది కదా ఆఖరి చేద్దాం అంటే అబ్బా అది కాదు, మాట ఇచ్చాను చెయ్యాలంతే. కానీ వంద రోజులకి సంక్షేమ పథకం మొదలు పెట్టాడు. అది కూడా కులం మతం పార్టీ సంబంధం లేకుండా అంత ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకం అందాలి అనే ఉద్దేశంతో డీబీటీ నాన్ డీబీటీగా నాలుగు లక్షల అరవై ఐదు వేల కోట్లు వెచ్చించి ఇవ్వడం జరిగింది. అంటే ఇటు ఇవ్వడం అంటే సొంతంగా ఇచ్చేది మనం ఇచ్చేది అని ఆ ప్రకారం ఇచ్చారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అసలు రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే పరిస్థితి, నేను చేస్తాను ఆ అబద్ధ వాగ్దానంతో. ఆ రోజు రైతుల్ని మోసం చేశాడు, విద్యార్థులను మోసం చేశాడు, మహిళల్ని మోసం చేశాడు ఆ రోజుల్లో. కానీ ఆ రోజు కూడా నమ్మారు జగన్మోహన్ చేస్తాడు అనుకున్నాం. జగన్మోహన్ గారు రాష్ట్రం విడిపోయింది, ఈ చిన్న వయసు చేయలేడు, చంద్రబాబు అయితే ఏదో ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు కదా, చేస్తాడు నమ్మకంతో ఆయన ఓట్లు వేసాడు. ఆ రోజు ఆ రోజు కూడా నాలుగు సంవత్సరాలు ఆరు నెలల పాటు ఏది చేయలేదు. అది మనం చేయకుండా కాలాపేసులు ఆ తర్వాత మళ్ళీ నేను వచ్చేసిన ఎలక్షన్ మళ్ళీ ముసలికి నేను కాల్చుకుంటే నేను చేసేస్తాను ఉద్ధరించి చేస్తానంటే నమ్మలేదు ప్రజలు. జగన్మోహన్ చేస్తారు నమ్మకంతో చేయబట్టి ఆ రోజు నూట యాభై మంది ఎమ్మెల్యే వచ్చింది, చక్క పరిపాలన జరిగింది. కానీ వాళ్ళ సూపర్ సిక్స్ అనే అబద్ధ వాగ్దానం ఇచ్చారు. సూపర్ సిక్స్ ఇచ్చిన వాగ్దానంతో ఆయన మేము ఇందాక మీరు మాట్లాడారు కదా, ఏంటంటే మేము బయటకు వచ్చి అది చేయలేదు ఇచ్చేది అన్న బట్టి ఆయన మన తల్లికి వందనానికి ఎనభై ఏడు లక్షలు మన విద్యార్థులు ఉంటే సుమారు అరవై లక్షల మంది ఇచ్చారు, సుమారు ఇరవై లక్షలు ఎకరం ఇచ్చాడు. ఇచ్చిన దాన్ని బట్టి పదమూడు వేల కోట్లు అవుతుంది. కానీ ఆయన వేసింది తొమ్మిది వేల కోట్లు అంటే అక్కడ కూడా మొత్తం ఎకరం. అదేవిధంగా దాని దానివల్ల సుమారుగా మా లాస్ ఆయనకి కలిసి వచ్చేసింది అనుకోసం అండి. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు అన్నది. మన మహిళలు ఉచిత బస్సు అంటే సుమారుగా నెలకి అంటే సుమారుగా రెండు కోట్ల డెబ్బై లక్షల మంది డెబ్బై లక్షల మహిళలు, దాంట్లో అంటే సుమారుగా వాళ్ళకి ఇవ్వాల్సింది రెండు వందల డెబ్బై ఐదు కోట్లు నెల ఖర్చు అవుతుంది. అలా అంటే ఉచిత బస్సు ఇస్తే. కానీ ఈ సంవత్సరం కలిసి వచ్చింది ఎంత అదే సుమారుగా వాళ్ళకి వాళ్ళ నాలుగు మూడు వేల ఆరు వందలు ఎంతో లాస్. ఇంకా ఎవరైనా ఉచిత బస్సు కలిసి అంటే ఏదో నిన్న మొన్న ఆగస్టు పదిహేను ఏదో అంటున్నాడు, ఏదో చెప్ప మాట తెలిసింది. అదేవిధంగా గ్యాస్ బండ్లు ఉన్నాయి, అంటే మూడు బండ్లు ఇస్తాను చెప్పాడు. మూడు బండ్లు ఇచ్చింది చెప్పింది ఒక బండి ఇచ్చాడు. ఇచ్చింది ఏదో మొత్తం ఏదో ఓపెనింగ్ చేసి ఆ ఒక బండ ఇవ్వడం వల్ల ఒక బండ కలిగింది ఎంత అవుతుంది, ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు ఒక బండి అవుతుంది. అంటే ఇంచుమించుగా మన ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు రెండు లక్షల సుమారు ఉన్నారు, రెండు కోట్ల సుమారు ఉన్నారు. అందులో వాళ్ళందరికీ ఇవ్వాలంటే అంటే ఇంకో రెండు బండ్లు బాకీ ఉంది, ఒక బండకి ఇచ్చిందని అంటే వన్ ఇయర్ బాకీ చెప్తున్నా, దానివల్ల కూడా ఒక నాలుగు వేల నాలుగు మూడు వేల ఆరు బాకీ. ఈ విధంగా సుమారుగా ఆ మన అదే స్త్రీనిధి అదే ఇది ఉంది, ఆడబిడ్డ నిధి ఇది ఉంది, అంటే ఫిఫ్టీ ఇయర్స్ ఉంది కదా, ఆ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది అంటే ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు రెండు కోట్ల సుమారు ఉన్నారని చెప్పారు. అందులో యాభై సంవత్సరాలు అంటే పద్దెనిమిది నుంచి యాభై లోపు ఉన్నవాడు కోటి ఎనభై లక్షలు ఉన్నారు, కోటి ఎనభై లక్షలు. ఆ కోటి ఎనభై లక్షలకి ఏమైనా ఇవ్వాల్సింది ఏంటంటే చూస్తే అది కూడా ముప్పై రెండు వేల కోట్లు అవుతుంది ఇవ్వాల్సింది. ఇవన్నీ సుమారు అంటే సమ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం. ఈ విధంగా రైతులు ఉన్నారు. రైతులకి అయితే ఇప్పుడు అలాంటి ధాన్యం కొన్నారు, కొంట కొని with in twenty four hours లో అమౌంట్ పడుతుంది. ఇవాళ మన రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల యాభై కోట్లు బాకీ ధాన్యం ధాన్యం బాకీ పన్నెండు వందల యాభై కోట్లు ఉన్నది.
ధాన్యం
పశ్చిమ గోదావరి ఈ తూర్పు గోదావరి జిల్లా ఉభయ గోదావరి జిల్లాలోనే పశ్చిమంగా నాలుగు వందల నాలుగు ఐదు వందల కోట్లు ఉన్నాయి ఇవ్వాల్సిన బాకీ. మరి ఇచ్చింది లేదు కదా, ఇంకా ఆయన ఇరవై నాలుగు గంటలు పోయి ఎన్ని అయిపోయింది, సుమారు మూడు నెలలు అయిపోతున్నాయి. మళ్ళీ తొలకరి వర్షాలు వచ్చినాయి. తొలకరి వర్షాలు గతంలో అయితే జగన్మోహన్ గారు పదమూడు వేల రైతు భరోసా ఇచ్చి ఆదుకోవడం జరిగింది. ఇవాళ రైతు దళాల వద్దకు వెళ్ళి అప్పులు వాళ్ళు తెలుసుకుంటున్నాడు. ఆల్రెడీ మా వర్షాలు ఊడుపులు మొదలెట్టేశారు, మీరు చూస్తే మనం. కానీ ఈ విధంగా అన్న అన్నదాత సుఖీభవ అంటే వన్ ఇయర్ అయిపోయింది, రెండో సంవత్సరం కూడా వన్ ఇయర్ ఇవ్వలేదు, రెండో సంవత్సరం మా మే నెల కూడా ఇవ్వాలంటే సుమారుగా ఇరవై ఆయన ఇచ్చిన మాట ఇరవై ఐదు అంటే నేను పథకాలు కూడా ఇది ఉల్టా కొట్టి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకం ఆయన తిరగేసి నేను ఇస్తాను అంటాం. అమ్మవాడు అంటే నాకు పదిహేను వచ్చింది తల్లికి వందనాడు, నీకు పదిహేను నీ పదిహేను పదిహేను చెప్పాడు, అయిపోయింది, ఏం లేదండి. టోటల్ గా ఆయన ఎంతసేపు గాడి చేశాడు తప్ప ఆయన ఏం ఒకటి చేశాడు ప్రజలకి.
ఇంచుమించుగా కరెంట్ బిల్లు మోత మోయించి సుమారు దానివల్ల పదిహేను వేల కోట్లు మన ప్రజల మీద వేసి, అదేవిధంగా ఇంకే ఏమొచ్చినా ఇంకా బ్రాందీ షాపులు మాత్రం గతంలో అయితే మన ఈయన తీసి చేయడం జరిగింది. వాళ్ళ ఊరు ఊరికి బెల్ట్ షాపులో మారి బెల్ట్ షాపుల ద్వారా పాటలు పెడుతున్నారు. మీకు ఆశ్చర్యం, మీకు అంతే గ్రామంలో బెల్ట్ షాప్ పాట అంటండి. మీరు నేను పాట ఉంటే వాళ్ళకి బెల్ట్ షాప్ వాళ్ళకి ఇస్తున్నారు. అంటే ఈ విధంగా దాన్ని ప్రజలకి దాసుకో దోసుకో అనే సిద్ధాంత ప్రకారం వెళ్తున్నారండి.
మీరు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పింది నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, ఇలా పెద్ద ఎత్తున ఈ స్లోగన్ చేస్తారు. ఈ స్లోగన్ మీకు పార్టీకి కలిసి వచ్చిందో నష్టం చేసింది?
ఆయన ఎంతసేపు చిన్నకనం వారు అందరూ చూడడం ఉద్దేశంతో నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అనడం జరిగిందండి. ఆ ఆ విధానంలోనే పథకాలను వేశారు పథకాలను వేశారు. దాని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు ఎస్సీలకి ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు ఇచ్చాడు. కానీ జగన్మోహన్ గారు డెబ్బై వేలు కోట్లు ఇచ్చాడు. మరి ఎస్సీలకి మరి ఇచ్చినట్టే బాగా ఇచ్చినట్టే కదా. మరి గతంలో ఎప్పుడైనా బీసీలు ఎంత మంత్రులు ఉన్నారా? మా పదకొండు మంది మంత్రులు కూడా జరిగింది. నా ఎస్టీలు కూడా ఇంపార్టెంట్. గతంలో ఒకే ఒక ఇద్దరు ఇద్దరు మంత్రులు ఉండారు ఎస్సీలు. వాళ్ళ ఐదు మంత్రులు ఇష్టం, ఒక డిప్యూటీ సీఎం ఇవ్వడం మన ఇవ్వడం జరిగింది. కాపులకు ఒకరు, మా ఎస్సీలు ఇచ్చారు, బీసీలు ఇచ్చారు, అందరికి ఇచ్చారు. ఈ విధంగా మరి ఎక్కడా జరగలేదు. కాకపోతే ప్రజలు ఇంకా ఆ విధంగా నమ్మడం జరిగింది.
ప్రధానంగా మీ మీ పార్టీ మీద వచ్చిన ఇంకో అభియోగం ఏంటంటే రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో అనేక మంది ఇతర కులస్తులు ఉంటారు, వారందరూ కూడా పదవులు ఆశిస్తారు. అక్కడ కూడా రిజర్వేషన్ కేటాయించి ఏఎంసీలు, ఎండోమెంట్ బోర్డులు ఇవన్నీ కూడా ఆ రిజర్వేషన్ కేటగిరీ పద్ధతి పెరగడం వల్ల అనేక వర్గాలు దూరం అయిపోయినది పెద్ద వాదం కదా.
లేదు అంటే ఇప్పుడు మా కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ లో ఏఎంసీలు కూడా మేము ఉన్నా కాబట్టి ఓసీ ఓసీ కూడా ఉంది. నేను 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 పదవులు కూడా ఇంచుమించు, ఎందుకంటే ఎస్సీ కాన్స్టిట్యూన్సీ కాబట్టి ఎస్సీ కాన్స్టిట్యూన్సీ ఎవరు అడగొద్దు. మండల ప్రెసిడెంట్లు కూడా ఓసీ కావాలి మాకు ఒకటి ఇవ్వాలండి బాబు, ఎస్సీ కాన్స్టిట్యూన్సీలో ఎస్సీ ఉండి వాళ్ళకి పదవులు నాకు ఇబ్బంది. ఇప్పుడు నుంచి గోపాలపురం ఎస్సీలు ఉంది కాబట్టి వాళ్ళు మీరు అడగొద్దు అని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఎక్కడ జరగలేదు, చక్కగా జరిగింది, ఇబ్బంది లేదు. మీరు ఏఎంసీ కూడా ఓసీకి ఇచ్చారు, అందులో మహిళలకు ఇచ్చారు, మహిళా రిజర్వేషన్ మహిళకి ఇవ్వడం జరిగింది, బీసీ బీసీ ఇవ్వడం జరిగింది. నాకు జడ్పీటీసీలు వచ్చేసరికి నాలుగు ఎస్సీలు వస్తాయి. మరి మేము ఏం చేయలేదు కదా, మన రోటర్ ప్రకారం వచ్చింది. ఆ ప్రకారం ఇచ్చారు క్యాష్ ప్రైజ్ రెండు మాల రెండు మాలలు ఇచ్చారు. నేను ఏం చేసినా పక్కగా ప్లాన్ ప్రకారం ఇచ్చాను తప్ప నేను జల్ల మా ఎస్సీసీఎల్ ఉంది, ఎస్సీఎల్ రెండు మండలాలు మాలకి ఇచ్చారు, రెండు మండలాలు మాలకి ఇచ్చారు, అన్ని పర్ఫెక్ట్ గా తీసుకొచ్చా. అందుకే జగన్మోహన్ గారు నేనంటే ఇంచుమించు ఏదైనా మనం చేస్తాను నమ్మకంతోనే అక్కడ నువ్వు వెళ్ళని చెప్పలేదు.
భవిష్యత్తులో కూడా పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్నారు, రాబోయే పదిహేను సంవత్సరాలు కూడా నేను టీడీపీ కూటమితోనే వెళ్తానని. మీరు అనేది ఓటు బ్యాంక్ లెక్కలు చూసుకుంటే మీకేమో నలభై శాతం వచ్చి మీరు ఆగిపోయారు. మరి దీన్ని ఎలా పెంచుకుంటారండి?
ఏమంటే అది ఈ ఒకటి రెండు సంవత్సరాలు అదే ఇక ఓ సంవత్సరం గడిచేసరికి ఆయన పవన్ కళ్యాణ్ పరిస్థితి మనకు తెలుసు కదండి. ఆయన ఏ మాత్రం అంటే నేను తప్పుకుంటాను కూటమిలో అంటాడు, నేను నేను ఇవాళ చెప్తాను చూడండి రేపు పొద్దున్న ఆయన కంపల్సరీ తప్పుకుంటా అంటాడు అని బయటకు రావడం జరిగింది. అంటే తర్వాత ఆయన ఎటు ఉంటాడని మనకు తెలియదు, మాత్రం వాళ్ళిద్దరు కలిసి ఉండడం జరగదు, అది వాస్తవం.
గోదావరి జిల్లాలో పార్టీ క్యాడర్ని మరొకసారి మీరు బూస్టప్ చేసుకోవడంలో ఏం చేస్తున్నారు మీరు చూస్తారు?
ఏమంటే ఇప్పుడు అందుకే కోసం రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారు వేయడం జరిగింది. అంటే అది ఇప్పుడే కాపు సమాజం కింద వస్తుంది కదా ఆయన ఉంది, ఆయన వేయడం జరిగింది. ఎక్కడికెక్కడ ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ ఆయన సెట్ చేసి వాళ్ళకు మీటింగ్స్ పెట్టి ఆల్రెడీ ఇప్పుడు బాబు సూటి మోసం గ్యారెంటీ కార్యక్రమాలను మేము మా తిరుగుతున్నాం. ఏం ఏం జరుగుతుంది ఆ గ్రామాలన్నీ తెలియపరచడం కోసం. అలాగే నియోజకవర్గంలో మన ఈస్ట్ వెస్ట్ కూడా నేను ఆల్రెడీ జిల్లా అయిపోయింది, నియోజకవర్గం మండలాలు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా గ్రామాలు కూడా మొదలు పెడుతున్నాను నేను. నా ఊరు మా కాన్స్టిట్యూన్సీ వరకు ఊరు చిన్నది కాబట్టి.
రిజర్వ్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో ఆ ప్రజాప్రతినిధులు రబ్బర్ స్టాంపులు అంటే నిజంగా పరిపాలన చేయగలుగుతారు.
ఏమంటే అది మీరు అన్నది గతంలో ఉండి పరిస్థితి ఉండొచ్చు, కానీ నేను గోపాలపురంలో ఉన్నా, నేను మొన్న పద్నాలుగు పోటీ చేశా, పంతొమ్మిది పోటీ చేశా, ఇరవై నాలుగు పోటీ చేశా, నా పంతొమ్మిదిలో ఎక్కడం జరిగింది. కానీ ఆ పరిస్థితి లేదు, నేను ఏది చేయాలంటే అది చేసుకొచ్చాను. గతంలో ఆ ఈ మండల ప్రెసిడెంట్ పెడతా ఉంటే అలా ఉంది ఆ టైప్. కానీ మరి అలాగ ఉంటే నేను నేను ఉన్నాను కదా ఎస్సీ ఎమ్మెల్యే అందరికి వాళ్ళ నాయకులు కుదరదు అంటే ఆ పరిస్థితి ఇప్పుడు రాలేదు. ఎవరు పెట్టినా అలా ఆ ప్రకారం అది రబ్బర్ షాప్ మెరగొద్దండి ఆ పరిస్థితి.
అంటే మీరు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కొవ్వూరు నియోజకవర్గం సంబంధించి మాజీ మంత్రి పూర్తిగా కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నాడు కొంత కొంతకాలం. మీకు కూడా ఆ దృష్టికి వచ్చింది అంటే జవహర్ మీకు పదవి ఇచ్చింది.
ఎవరు
ఆ పెత్తందారీ వ్యవస్థ కొన్ని అంటే ఎస్ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఉంది అనేది చాలా ఎక్కువగా కనబడుతుంది కదా.
అవును, తెలుగుదేశం పార్టీ ఉంటూ ఉందేమో కానీ జగన్మోహన్ గారు పేదల పార్టీ తరఫునే ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీ నా ఎస్సీ నా బీసీ మీద అనుకున్న ఆ టైపులో పేదల పక్షం నుండి అన్ని పోరాటం చేసే నాయకులు ఉన్నారు. ఆ వల్ల అది ఎప్పుడు జరగదు. ఎస్సీల్ని చక్కగా ఉండిచ్చి ఇప్పుడు ఇంచుమించుగా గతంలో నందిగం సురేష్ సపోజ్ అక్కడ అక్కడ నుంచి అలా మెలుగు మెరుగు నాగార్జున దాన్ని దాని దృష్టిలో పెట్టుకుని హోంమంత్రి కూడా సుచరితలు ఇచ్చారు, హోంమంత్రి మోనంత్రి గారిని ఇచ్చారు. మన దళితులకు వచ్చింది ఈ సాంప్రదాయం కూడా చక్కగా వచ్చారు తప్ప ఏం లేదు.
అవును,
ఏది ఏది వచ్చినా మా ఎస్సీలు అందరూ మాల మాదిని పక్కన పెట్టుకుని ఆయన చెప్పడం జరుగుతుంది.
ఎమ్మెల్యేగా మీరు ఉన్నప్పుడు చెయ్యాలనుకుని చేయలేకపోయిన పనులే ఉంది.
కొన్ని చాలా వరకు చేసుకొచ్చానండి. నేను గోపాలపురంలో రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా అన్ని చిన్న చిన్న అన్ని కులాలు మాకు కమ్మోర్లు ఉన్నాయి, కాపులు కానీ బీసీలు కానీ ఎస్సీలు బీసీలు వీళ్ళందరూ భూమి పంపాలనుకుంటాం. భూమి తలకు దగ్గర సుమారుగా ఏడు వందల యాభై ఎకరం ఇచ్చారు. ఇచ్చాను ఇచ్చాను ఎవరెవరు స్టేట్లు ఎవరెవరు
అంటే ఎలాగా రీసోర్స్ ఎలా వచ్చింది
అంటే మన గవర్నమెంట్ భూమి ఉందండి, దాన్ని యాక్వైర్ చేసి మా కలెక్టర్ గారితో మాట్లాడి కలెక్టర్ గారు మేము కూర్చుని
అంటే ఎలాగంటే ఇందిరమ్మ గృహాలు కాకుండా అదే జగన్ కాలనీ కాకుండా ఇతర
కాకుండా మీకు మా భూమి లేదంటే ఒక ఎకరం మీకు మా భూమిలో ఇచ్చాం ఇచ్చాం ఏడు ఏడు వందల యాభై ఎకరం సార్ సాధ్యం అయింది, ఇచ్చాం ఇచ్చామండి.
సాధ్యమేనండి.
కానీ ఇంకో మన తర్వాత కూడా ఇంకా ఎవరెవరు మీరు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా మీరే పండించుకుంటే వచ్చే ఖమ్మం వచ్చి కాపులో వచ్చి అంటే చిన్న చిన్న వాళ్ళకి అంటే ఆడు వంద ఎకరంలో ఉండి పక్కన ఒక ఎకరం ఆక్రమించిన ఆడికి వస్తుందండి. అలాంటి వాళ్ళకి అవి కూడా భూమి కూడా వాళ్ళకి పర్మనెంట్ పట్టా ఇప్పించాం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టీడీపీ టైంలో నల్లదర్లో ముసులుకుంట, పుల్లలపాడు, దోపసర్ల, ముసులుకుంట ఐదు వందల ముప్పై ఎకరాలు ఏపీఐఐసీ పార్క్ పెడదాం అని చెప్పి టీడీపీ గవర్నమెంట్ హోల్డ్ చేసింది. హోల్డ్ చేస్తే దాన్ని ఆ సుమారుగా వీళ్ళందరినీ రైతులందరూ గొగ్గులు పెడుతున్నారు. అందులో ఉన్నదంతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ, అందులో ఎస్సీలు కొంతమంది ఉన్నారు, బీసీలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ గారు గుంటూరు మీటింగ్ తీసుకెళ్లి వాళ్ళతో ఆయనతో మాట్లాడి కోర్టుకి వేయించి ఆఫ్ చేయించాం. దాన్ని నేను వచ్చాక కూడా దాన్ని ఎవరి భూమి వాళ్ళకి ఇచ్చింది. అంటే అంటే దాన్ని ఆక్వర్ చేసి అంటే ఏ లోన్ రాదు, మన రైతు భరోసా రాదు, మన ఒక అమ్మాయిలకి ఎవరికైనా కట్నం ఇచ్చాం అనుకుంటే అమ్ముకుంటాం లేదు, అది అవన్నీ కూడా అది నేను చాలా గర్వంగా చెప్పుకుంటా.
ఏముంది
ఆయన తీసుకొచ్చి దోపసర్ల ఎంట్రన్స్ ఒక లారీ పువ్వు తీసుకొస్తే చక్కగా నన్ను ఆనందం తీసుకెళ్లి సన్మానం చేశారు. చాలా చాలా సంతోషపడే విషయం. ఎందుకంటే అదొకటి. నేను ద్వారకా తిరుమలలో వంద ఎకరాల్లో ఎస్సీ ఎస్టీలు ఎస్సీ హబ్ పెడదామని వంద ఎకరాలు యాక్వైర్ చేశాను. వంద ఎకరాల్లో జీ కొత్తపల్లి చేస్తే అది కలెక్టర్ గారు అందరూ చూసి ఎక్వైర్ చేసి దాన్ని చూసి ఓకే చేశారు. దాని ఏంటంటే వాళ్ళకి ఒక్కొక్క మనిషికి రెండు కోట్లు లోన్ ఇచ్చి ఒక వంద ఎకరాలని ఇచ్చి ఆ అందులో అర ఎకరం లేదా ఇంకా పెద్ద ఇండస్ట్రీ పెట్టుకుంటే వాళ్ళందరికీ కూడా ఎస్సీ ఎస్టీ హబ్ ఎవరు పెట్టలే. సీఎం గారు కూడా జగన్మోహన్ గారు కూడా చాలా బాగుంది వెంకటరావు, దీనంటే నేను సెంట్రల్ సపోర్ట్ నాకు నాకు అయినా నేను చేసుకుంటాను చేస్తాను అంటే ఓకే నువ్వు చేసుకోని చెప్పి ఆయన ఇమీడియట్ గా సీఎం ఆర్డర్స్ పాస్ చేసేయడం అది కూడా వచ్చింది. ఇప్పుడు ఈ మధ్యన మధ్యపడి వెంకటరావు దాన్ని చేశాడంట కదా వెంకటరావు చేసాడు, ఎలా చేసి ఎక్కడ ఎలా కానీ వివరాలు అడుగుతుండే మొన్న చేయాలని చూస్తున్నాను. మొన్న రీసెంట్ గా నాకు వారం రోజుల క్రితం చెప్పారు. దాన్ని కూడా చేయలేకపోయాం, అంతా అయిపోయింది మొత్తం. దాన్ని అందులో ఉన్న కొంతమంది ఆక్రమించిన భూములు ఉంటారు కదా, అది పక్క కూడా ఏర్పాటు చేసి ఆ టైంలో నేను అంటే నేను నా దగ్గర ఫ్రాడ్ లేదు కాబట్టి ఏ అధికారం చెప్పారు కరెక్ట్గా నేను చెప్పినాను చేసు, అది మాత్రం నేను గర్వం చెప్తాను. ఎందుకంటే ఏ అధికారం అవును చేయాలని అంటే అమ్మారు అంటే అలా చేసు అంటే నేను ఫ్రాడ్గా ఎవరు ఎంక్వైరీ చేయలేదు.
బ్యాక్గ్రౌండ్
అంటే అక్కడ ఆ రోజు పార్టీ ప్రెసిడెంట్ చనిపోయింది, సారీ ఆ ఎంపీటీసీ అదే ఎవరో చంపించడం ఉంది బజారీ వాళ్ళు ఏంటంటే మా ఈయన టీడీపీ నుంచి ఓనతి గారితో వచ్చాడు గంజి ప్రసాద్ వంతి గారితో వచ్చారు. ఇతనే ఎంపీటీసీ మా ఇతను గంజి ప్రసాద్ గారేమో సర్పంచ్ కావాలన్నాడు, ఇతను సర్పంచ్ కావాలి అంటే వాళ్ళ క్యాండిడేట్ వాళ్ళ క్యాండిడేట్ గా ఆయన అడిగాడు, ఈయన కావాలన్నాడు. అప్పుడు ఏం చేశారు అక్కడ చిలిక రాజబాబు గారు చిలిక రాజబాబు గారు నా దొరగారు ఉన్నారు కదా, ఆయన ఏం చేశారు అలాగే అందరూ కూర్చొని అబ్బాయి నీకు ఈయన మనిషికి ఏమో సర్పంచ్ ఇచ్చి నీకు ఎంపీటీసీ ఇస్తాను మాట్లాడి కూర్చొని సెట్ చేశాడు. అయిపోయింది. సెట్ చేసే కూడా ఈయనలో చిన్న చిన్న గొడవలకి ఆయన పార్టీ ప్రెసిడెంట్ ఏమో గ్రామ ప్రెసిడెంట్ కదా చౌదరి గారు, ఆయన ఉన్నప్పుడు వీళ్ళేమో కొద్దిగా బ్యాచ్గా కుర్రోళ్ళు కాబట్టి తిరుగుతుంటారు, ఏదో తిరుగుతుంటారు. వాళ్ళు ఏదో ఏదో గొడవలు జరుగుతున్నాయి. ఈ మధ్యలో మాకు తెలిసిందంటే ఎస్పీ గారి వాంగ్మూలం ఇచ్చే తెలిసి జరిగింది. ఎందుకంటే మధ్యలో ఈ ప్రసాద్ చనిపోయిన ఆయన వీళ్ళ ఎంపీటీసీ బజారీల వర్గాన్ని కత్తులతో పరిగెట్టించారు. మన ఎస్పీ గారి దగ్గర వాంగ్మూలం ఇచ్చిన చూశాను, కత్తులతో పరిగె కత్తులు పట్టుకుని దగ్గర ఇలా పెట్టి అంటంలో అంతవరకు వెళ్ళింది.
ఓకే
ఆయన రికార్డు ఓకే, ఆయన వీడియోలు చూసి ఆయన ఎస్పీ గారు కూడా నిజమైన నమ్మాడు.
ఓకే
ఆ జరిగినప్పుడు ఏడైందంటే ఏమైనా మమ్మల్ని వీళ్ళు చంపేస్తారు అని ఉద్దేశంతో వీళ్ళు జరిగి ఉంటుందని నేను అనుకున్నా. కాకపోతే అది చాలా తప్పని. కానీ మనం మనం దేవుడిచ్చిన దాన్ని చంపేయడం వాళ్ళనే వాళ్ళు చేయడం కరెక్ట్ కాదు. దానికంటే మనం మనకి ఉన్న ఎండ ఫోన్ వచ్చింది, నేను ఆల్రెడీ పొలాలు వచ్చా వచ్చేసరికి ఫోన్ వచ్చింది. ఎందుకంటే స్నానం చేసి నేను అట్లనే బయలుదేరి వెళ్ళిపోయాను. బయలుదేరి వెళ్ళిపోయేసరికి అక్కడ ఫారెస్ట్ ఏరియా దగ్గర సిగ్నల్ పనిచేయవు. అక్కడ మేము అక్కడ మీరు ఎందుకంటే బాబు ఇక్కడ ఎవరో నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు. అక్కడ నాకు తెలియదు, నేనే మన మన చనిపోయాడు కదా నేను వెళ్ళిపోయి వెళ్ళిపోతే అక్కడ అక్కడికి వెళ్ళిపోయి మన శవం దగ్గరికి వెళ్ళేసరికి సూత్రాలు నుంచి నేను చేతులు ఇలా చూస్తున్నాను. అది వెనకాల ఒక కొంతమంది కొద్దిగా ఏదో కొద్దిగా గుసుకో ఏదో మాట్లాడుతున్నారు. అందరికీ మనం స్పీడ్ వచ్చేసరికి అతను మన ఎస్ఐ గారు వచ్చి ఏదో మొత్తం మీద ఏదైనా అనుకున్నాం. కానీ అక్కడ ఏంటంటే అక్కడ తర్వాత నేను దాని ఫోటోలు దాన్ని చూస్తే దాని ముందు ఎనభై వరకు ఫొటోస్ ఉన్నాయి. టీడీపీలో మొత్తం వెనకాల వెనకాల ఉన్నారు వాళ్ళందరూ. మరి ఏంటో అసలు ప్లాన్ ఏదో ఉందంటే మనం కాదు, ఎవరు ఎవరినో కోసం ఉంటా మా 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 పార్టీలో ఎవరు ఎవరి కోసమో ఉన్నారు అంటాడు. ఆ రోజు మనం వెళ్ళాం. దాన్ని తర్వాత
అది ఆ మాకు మీకు అంటించే ప్రయత్నం జరిగింది
ఇచ్చారు. తర్వాత ఏ మార్కు వచ్చినా నాకు మా ముఖ్యమంత్రి గారు అబ్బా నాకు తెలుసు అబ్బా అలాంటి చనిపోలే అంటే వెళ్ళకూడదు.
కొవ్వూరులో మీ పరిస్థితులు.
హండ్రెడ్ పర్సెంట్ నేను గోపాలపురం నేను కూడా కోరుకున్నది అడిగిన వెంటనే ఇక్కడ ముఖ్యమంత్రి గారు అదే ఆయన నుంచి మరి ఎదురుగా చెప్పిన ఎలా అడిగాను, నన్ను రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ రిక్వెస్ట్ అంటే నేను కొంతమందికి సీట్లు ఇవ్వని పరిస్థితి ఉండవచ్చు, కానీ నన్ను ఎలా అడిగినప్పుడు ఇంకా కాదని దాకా నేను ఇలా వెళ్ళి ఎక్కడికి వెళ్ళి న్యాయం చేస్తాను పరిస్థితి ఎక్కడ కూడా నేను చేస్తాను. ఆ ప్రకారంలో మా అందరితో ప్రభావం మా మీద చక్కగా.
Thank you sir. ఇది ప్రస్తుతం ఏదైతే అంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రస్తుతం నుంచి ప్రతి ఇటుక కూడా పేర్చుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైన నిర్మాణాన్ని ఏర్పాటు చేయబోతుంది. ప్రధానంగా గోదావరి జిల్లాలో కాపు సమాజ వర్గంతో పాటు పార్టీకి దూరమైన కేడర్ను కూడా పూర్తిగా కూడా పార్టీతో మిళితం చేసే విధంగా ఒక కార్యాచరణ వెళ్తున్నారు.
జన్ జన్మభూమి పథకాలు పూర్తిగా కూడా బాబు ఏదైతే చెప్పాడో ఆ షూరిటీ పూర్తిగా మిస్ అయింది. ఎక్కడా ప్రజల్లో సంతృప్తి వ్యక్తం కావడం లేదు. గత పాలకుల ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాలని ప్రతిరోజు ప్రజలు నెమరు వేసుకుంటున్నారు, అవి స్మృతులుగా మాకు చెబుతున్నారు. ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ ఈ జ్ఞాపకాలు ఉన్నాయో ఇవన్నిటి కూడా రెండు వేల ఇరవై తొమ్మిదికి మాకు కలిసి వచ్చే అంశాలుగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి నిత్యం కూడా ప్రజా శ్రేయస్సు ఆకాంక్షించే వ్యక్తి, సామాజిక వర్గాల్లో సామాజిక ప్రతి ఒక్కరికి సామాజికంగా న్యాయం జరగాలని ఆకాంక్షించే వ్యక్తి. అటువంటి వ్యక్తిపై లేనిపోయిన నిందలు వేసి పబ్బం గడుపుకోవడమే ఎన్డీఏ ప్రభుత్వం యొక్క చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేస్తున్న అంశాలుగా చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి. ఏదేమైనప్పటికీ గోదావరి జిల్లాలో ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడ ఖచ్చితంగా తిరిగి గెలిపించుకుంటామనే ధీమా ప్రజల నుంచి మాకు చాలా స్పష్టంగా కనపడుతుందని talarivenkatarao మనతో అంటున్నారు. ఇది ప్రస్తుతం తూర్పు గోదావరి జిల్లాలోని రాజకీయ.